నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని భారతీయులంతా గర్వంగా భారత్ మాతాకి జై అని నినదిస్తూ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ ఎంతో అంటే కుల మతాలకు అతీతంగా పండుగలా చేసుకోవాలని కోరుకుంటాం, అలా చేసుకుంటూ ఉంటాం. ఆ ఘర్ ఘర్ తిరంగ అనే ఒక నినాదంతో ప్రతి భారతీయుడు దేశం మీద తనకున్న ప్రేమను తెలియచేయాలని ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పారు. ప్రతి భారతీయుడు కూడా అలాగే తన ఇంటి మీద కుల మతాలకు అతీతంగా జాతీయ జెండాను ఎగరవేశారు. చివరికి చర్చిల మీద కూడా జా చర్చిల దగ్గర కూడా జాతీయ జెండాలు ఎగరవేయాలి, ఆ యేసును నమ్మిన వాళ్ళంతా కూడా జాతీయ జెండాలు ఇంటి మీద ఎగరవేయాలని ఆంధ్రప్రదేశ్లో ఒక పాస్టర్ పిలుపు ఇవ్వడం అంటే మనం ఏదైతే ఒక మార్పు కోరుకున్నామో మతం కంటే కూడా దేశం గొప్పది, దేశాన్ని ప్రేమించడం మొదలు పెట్టాలి అనే విషయాన్ని కోరుకున్నామో ఆ దిశగా అడుగులు వేసింది. దానికి నిజంగా చాలా సంతోషం అనిపించింది. అదే టైంలో ఒక ప్రభుత్వ ఉద్యోగి హోదాలో ఉండి జాతీయ జెండాను ఎగరవేయను అని చెప్పాడు చూసిండ్రా, ఆయనను చూస్తే అంతే ఒళ్ళు మండింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతన్ని ట్రాన్స్ఫర్ సస్పెండ్ చేయాలి, ట్రాన్స్ఫర్ కూడా కాదు, ఆయన్ని ఉద్యోగంలో నుంచి సస్పెండ్ చేయాలి, ఇంకెక్కడా ప్రభుత్వ ఉద్యోగం రాకుండా చేయాలి. ఇంతకు ఎవరు జాతీయ జెండాను ఎగరవేయడానికి కూడా ఇష్టపడిన ఆ మూర్ఖుడు ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? చెప్తాను చూడండి. దేశ ఐక్యతకు చిహ్నం జాతీయ జెండా, ప్రతి ఇంటా మువ్వన్నెల జెండా ఎగరాలని ప్రధాని మోదీ గారు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండా ఎగిరింది. కానీ ఓ ప్రభుత్వ కార్యాలయంలో మాత్రం మధ్యాహ్నం పన్నెండు దాటినా కూడా జెండా ఎగరలేదు. దీంతో అక్కడున్న గ్రామస్తులంతా కూడా ఆగ్రహానికి గురయ్యారు. అసలు ఏం జరిగిందంటే మోయినాబాద్ చిలుకూరు మున్సిపల్ కార్యాలయం వద్ద గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఎందుకు ఆందోళన చేపట్టారు అంటే మున్సిపల్ కార్యాలయం వద్ద జెండా ఎగరవేయడానికి కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ నిరాకరించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించడానికి కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ ఒప్పుకోలేదు. పన్నెండు గంటలైనా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో జెండా ఎగరవేయకపోవడంతో కమిషనర్ ని గ్రామస్తులు నిలదీశారు. దీంతో కమిషనర్ ఖాజా మొయినుద్దీన్ కి గ్రామస్తులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. జాతీయ జెండాను అవమానించడం, జెండా ఎగరవేయకపో ఎగరవేయకపోవడంపై ఉన్నతాధికారులు స్పందించి కమిషనర్ను సస్పెండ్ చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. ఖాజా మొయినుద్దీన్ ప్రభుత్వ ఉద్యోగం కావాలి, ఈ దేశ సొమ్ము కావాలి, బతకడానికి ఈ దేశం కావాలి, కానీ బ్రతకడానికి నీకు స్థలం ఇచ్చిన ఈ దేశం యొక్క జెండాను ఎగరేయడానికి ఒళ్ళుకు కొవ్వు బట్టి బలుపుతో ఎగరేయనన్నాడట. నిజంగా గ్రామస్తులే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం ఆయన సస్పెండ్ చేసేదాకా వదిలిపెట్టొద్దు. సస్పెండ్ చేయడమే కాదు, ఇంకెక్కడా ఉద్యోగం రాకుండా రెడ్ మార్క్ వేయాలి. దేశం మీద ప్రేమ లేని ఇలాంటి వాళ్ళందరికీ ఏ దేశం మీద ప్రేమ ఉందో, ఏ దేశ జెండాకు మొక్కుతారో అడిగి పంపించేయాలి. అవునంటారా కాదంటారా? ఇలాంటి అవసరం, ఇలాంటి వాడి అవసరం ఈ దేశానికి కానీ ప్రభుత్వానికి కానీ ఉందంటారా?
మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.